ధీరజ్ డ్రైవింగ్ చేస్తున్న విషయం తెలుసుకుని నీ వల్లే ఇదంతా అంటూ ప్రేమను తిడుతున్న రామరాజుకు అడ్డంగా నిలబడ్డ నర్మదా. ఇంతకు ఏం జరిగింది? అసలు ధీరజ్ డ్రైవింగ్ చేస్తున్న విషయం రామరాజు ఎలా తెలుసుకున్నాడు? మరి ఆ విషయం తెలుసుకున్న రామరాజు ఇప్పుడు ప్రేమను అలా మాట్లాడుతూ ఉంటే నర్మద ఏమని అడ్డు తగిలింది? మరి రామరాజుకు నర్మదకు మధ్య ఎలాంటి డిస్కషన్ జరిగింది? మరి ధీరజ్ డ్రైవింగ్ కంటిన్యూ చేశాడా లేక ఆపేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు ఇంకా ఇంకా మోటివేషన్ గా ఉంటుంది. మొత్తం మీద ఇక ప్రేమ తన చదువును ఫారిన్ లో పూర్తి చేయాలనుకుందని చెప్పి కాలేజ్ లో తన ఫ్రెండ్స్ తో మాట్లాడుతున్నప్పుడు తెలుసుకున్న ధీరజ్ తన కోసం అని చెప్పి నైట్ డ్రైవింగ్ కూడా చెయ్యాలి అని చెప్పని అనుకుంటాడు. ఆ విషయాన్నే ఇక ధీరజ్ అయితే తన అన్నతోటి చెప్తాడు. ఇక ఆ విషయం విని చాలా మంచి డెసిషనే తీసుకున్నావు, కానీ పగలంతా కూడా నువ్వు పని చేస్తూ మళ్ళీ సాయంత్రానికి ఇదంతా చేయాలి అంటే చాలా ఇబ్బంది అవుతుందిరా, కాలేజ్లో ఎప్పుడు చదువుకుంటావు చెప్పు అని చెప్పని అంటే పర్వాలేదన్నయ్య అని చెప్పి చెప్తాడు. ఇక ఈ విషయాన్ని నర్మద కూడా తన భర్త ద్వారా తెలుసుకుని ఇక అదే విషయాన్ని ప్రేమకు చెప్తుంది. ప్రేమ అయితే ధీరజ్ ని కౌగులించుకోవాలి, తన ఫీలింగ్స్ ని బయట పెట్టాలి అనుకుంటూ కూడా చాలా కంట్రోల్ అవుతుంది. ఇక తర్వాత రోజున సాయంత్రం అందరూ భోజనం చేసేటప్పుడు ధీరజ్ అయితే రాడు. ఎంతసేపటికి రాకపోయేసరికి ఇక రామరాజు సార్ ఎక్కడున్నారో కనుక్కోండి ఫోన్ చేసి, ఆవిడ ఆ మేడం గారేమో బయటే కూర్చునుంది భోజనానికి రాకుండా అని చెప్పని అంటూ ఉంటే వల్లి ఇటు నర్మదా ఇంకా తన భర్త మాట్లాడుకోవటం చూసి నర్మద వాళ్లకు తెలుసట్టుంది మామగారు, ధీరజ్ ఎక్కడున్నాడో ఏ పని మీద బయటకు వెళ్ళాడో అని చెప్పనంటే నాకేం తెలియదు నాన్న అని చెప్పని అంటాడు. నిజం చెప్పకపోతే ఊరుకునేది లేదు, ఇప్పటి వరకు జరిగినవి చాలు, నాకు తెలియకుండా ఇంట్లో ఏది జరిగినా నిర్దాక్షిణ్యంగా ఇంట్లోంచి బయట గెంటేస్తాను అని చెప్పేసి రామరాజు అంటాడు. దాంతో ఇక నర్మద ఏమీ మాట్లాడకుండా సైలెంట్ గా ఉంటుంది. వల్లి మాత్రం ఇంకా రెచ్చగొడుతూనే ఉంటుంది. అది చూసిన వేదవతి, వల్లి నువ్వు అన్నం తిను, అక్కడ ఏమీ జరగట్లేదు కానీ ప్రతిదాన్ని పోసుకొచ్చినట్టు మామయ్య గారికి చెప్తావు, ఇక్కడ నేనున్నాను కదా, నేను మాట్లాడుకుంటాను, ఏమండి మీరు భోంచేయండి, ఏదైనా ఉంటే పిల్లలే చెప్తారు, మనం ఎందుకు కంగారు పడాలి, కంగారు పెట్టాలి, వాళ్ళేమి ఇంకా చిన్నపిల్లలు కాదండి అని చెప్పని అంటుంది. ఏంటి నీకు కూడా నోరు లెగుస్తోందే, ఈ మధ్యన కొడుకులకి బాగా సపోర్ట్ చేయటం మొదలు పెట్టేశావు, కొడుకులకి సపోర్ట్ చేయటమే కాకుండా నన్ను లెక్క చేయటం మానేశావు అని చెప్పి వేదవతిని అంటాడు ఇక రామరాజు అయితే. ఏంటండి ఇది ఇలా మాట్లాడుతున్నారు, శ్రీరామచంద్ర శ్రీరామచంద్ర అంటూ ఉంటుంది. బుజ్జమ్మ నువ్వు అనవసరంగా వాళ్ళని సపోర్ట్ చేసి నన్ను బాధ పెట్టకు అంటాడు ఇక రామరాజు. నేనేమి ఎవరిని సపోర్ట్ చేసి మిమ్మల్ని బాధ పెట్టట్లేదు, అసలు మీరే పిల్లల్ని అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడి నన్ను బాధ పెడుతున్నారు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది ఇక వేదవతి. సరేనని చెప్పి రామరాజు, సార్ వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేయండి, నేను సార్తో మాట్లాడతాను అంటూ రైస్ మిల్కి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఈ టైంలో ఎక్కడికండి అంటుంది వేదవతి. ఎక్కడికేముంది, నాకున్నది ఈ ఇల్లు ఆ రైస్ మిల్లే, అందుకే వెళ్ళి అక్కడే ఉంటాను. నేనంటే లెక్కలేని ఇక్కడ కూర్చుని నేను నాకు విలువ ఇవ్వండి గౌరవం ఇవ్వండి అని బాధపడటం దేనికి అని చెప్పని అంటూ వెళ్ళిపోతాడు. ఇక రామరాజు వెళ్లిపోయిన కాసేపటికి ధీరజ్ రానే వస్తాడు. అలా వచ్చిన ధీరజ్ ని చూసి ప్రేమ అయితే ఎక్కడికి వెళ్ళిపోయావు ఇప్పటి వరకు అని చెప్పని అంటుంది. ఏ ఎందుకు అని అంటే, అది కాదు, నువ్వు నా కోసమే ఇదంతా చేస్తున్నావని అర్థమైపోయింది, నువ్వు ముందు అర్జెంటుగా ఈ డ్రైవింగ్కి వెళ్ళటం ఆపేసేయ్ అని చెప్పని అనగానే, డ్రైవింగ్కి వెళ్తున్నానని చెప్పి నీకెవరు చెప్పారు అనగానే, పొద్దున్న సడన్ గా నర్మదక్క గబుక్కున అనేసింది అంటే, అబ్బా మా అన్నయ్య వెళ్ళి వదినతో చెప్పాడనమాట అనుకుంటూ ఇక ధీరజ్ అంటాడు. సరే పద లోపలికి అంటే, మామయ్య గారు రైస్ మిల్కి వెళ్ళిపోయారు అంటుంది. అదేంటి ఎందుకు అంటే, మామయ్యకి కోపం వచ్చింది నువ్వు రావడం లేట్ అయిందని అని అంటే, తెలిసిపోయిందా ఏంటి అంటే, ప్రస్తుతం వరకైతే తెలియలేదు, అదిగో ఇంట్లో ఉందిగా అగ్గిపుల్ల స్వామి, ఆవిడ గారు ప్రతీది అంటించేస్తుంది కదా అని చెప్పని అంటే, వెళ్ళి వెళ్ళి వల్లి వదిన చెవిలో పడిందంటే విషయం ఇక అంతే సంగతి అని చెప్పేసి ఇక ధీరజ్ అయితే లోపలికి వెళ్తాడు. ప్రేమ వెనకాలే వెళ్తుంది. ఈలోపు వేదవతి వచ్చి ఎక్కడికి వెళ్ళిపోయావురా, మీ నాన్న భోజనం పూర్తిగా తినకుండానే వెళ్ళిపోయారు, నువ్వు వచ్చాక ఫోన్ చేయమన్నారు అని చెప్పేసి ఇక రామరాజుకు ఫోన్ చేసి వాడు వచ్చేసాడండి అంటుంది. సరే బుజ్జమ్మ, వాడికి అన్నం పెట్టి పడుకోమని చెప్పు, నేను ఉదయాన్నే వస్తాలే అని చెప్పేసి అంటాడు రామరాజు. ఇక సరేనని చెప్పేసి ధీరజ్ భోంచేసి వెళ్లి పడుకుంటాడు. ప్రేమ ధీరజ్ ఇద్దరూ చాలాసేపు కూర్చుని చదువుకుని ఆ తర్వాత నిద్రపోతారు. వాళ్ళిద్దరి మాటల్ని వల్లి అయితే కిటికీలోంచి వింటూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యన డిస్కషన్ జరిగితే అసలు ఏమైంది, ధీరజ్ ఎక్కడికి వెళ్ళాడు తెలుస్తుందని. మొత్తానికి ధీరజ్ డ్రైవింగ్కి వెళ్ళాడనే విషయాన్ని తెలిసేసుకుంటుంది వల్లి. ఇంకంతే, వెంటనే రామరాజుకు ఫోన్ చేస్తుంది. ఈ అర్ధరాత్రి మీద పెద్ద కోడలు ఎందుకు ఫోన్ చేస్తోంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా చందు అని చెప్పని అంటాడు. మామయ్య గారు నేనండి అంటుంది వల్లి. ఆ చెప్పమ్మ వల్లి, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు అంటే, మామయ్య గారండి మీరు ఇప్పటి వరకు ధీరజ్ ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటున్నారు అని చెప్పనంటే, ఎక్కడికి వెళ్ళాడమ్మా, ఏదో పని మీద వెళ్ళాడు అని చెప్పి నర్మదా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా అని చెప్పనంటే, పని మీద కాదు మామయ్య గారు, పగలంతానేమో ఆ సైకిల్ తొక్కుతూ ఆ స్విగ్గీనో జొమాటోనో వేస్తున్నాడు, ఇప్పుడు చాలా చాలా శ్రమ పడుతూ రాత్రంతా కూడా డ్రైవింగ్ చేస్తున్నాడంట, ఇదంతా ఎందుకో తెలుసా మామయ్య గారు అని చెప్పని అనగానే, ఎందుకు, దేనికోసమట అనగానే ఇంకేముంది, ప్రేమను చదివించడానికంటే మామయ్య గారు ప్రేమను చదివించి ఫారిన్ పంపిస్తాడట. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే విన్నాను. అది మీకు పెద్ద కోడలుగా చెప్పాల్సిన బాధ్యత నాకుంది కదా. అత్తయ్య గారు ఇలాంటివేమీ పట్టించుకోరు. పైపెచ్చు ఆ ఇద్దరు కోడళ్ళంటే అత్తయ్య గారికి ప్రేమ ఎక్కువ. అలా అని నేనంటే ప్రేమ లేదని కాదు, వాళ్ళని ప్రేమ కొద్దీ మీ దాకా తీసుకురాకుండా దాచిపెట్టేస్తారని చెప్పి చెప్తున్నాను అని అంటుంది. మంచి పని చేసావల్లి అని చెప్పి ఇక ఉదయాన్నే వచ్చిన రామరాజు ఇక ధీరజ్ని గట్టి గట్టిగా కేకలు వేయటం మొదలు పెడతాడు. అలా మొదలు పెట్టేసరికి ధీరజ్, ఏంటి నాన్నగారు నేనేం చేశానని చెప్పి అని కొంచెం గట్టిగానే మాట్లాడతాడు. మాట్లాడేసరికి నా పరువు తీస్తున్నావు, పగలు రాత్రులు కష్టపడాల్సిన అవసరం ఏంటి? ఆ ఇంటి నుంచి భార్యను తీసుకొచ్చుకోవడమే తప్పు. ఇప్పుడు ఆ ఇంటి ఆడపిల్లని చదివించి బాగు చేయటం కోసం నువ్వు పగలు రాత్రులు తేడా లేకుండా కష్టపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండాలా? అసలు ఇప్పుడు నువ్వు ఇస్తున్న ఆ ఆర్డర్సే నాకు ఇష్టం లేదు, మానేసేయమన్నాను. ఇప్పుడు డ్రైవింగ్ చేయటం మొదలు పెట్టావా అనగానే నర్మద వంక చూస్తాడు ధీరజ్. నాకు తెలీదు అని నర్మద అంటుంది. ఇక చుట్టూ చూసేసరికి వల్లి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. వేసేసిందనమాట అగ్గిపుల్ల అని చెప్పి అనుకుంటుంది నర్మద. ఇదే విషయాన్ని ధీరజ్ కూడా గమనిస్తాడు. ఇక వెంటనే, చూడండి నాన్నగారు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఎవరి గురించి ఏం చేస్తున్నాను ఏంటి అనేది నాకు తెలిసే చేస్తున్నాను కాబట్టి నేను క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. తను నా భార్య, నన్ను నమ్ముకుని ఈ ఇంటికి వచ్చింది. అటువంటప్పుడు మీ భార్యకు కావలసినవన్నీ మీరెలా అమర్చారో అలాగే నేను కూడా నా భార్యకు కావలసినవన్నీ అమర్చాలి కదా. అందుకోసమే మీ భార్యకు తన పుట్టింటిని చూసుకుందే నిద్ర పట్టదు అనే విషయం తెలిసే మీరు కావాలని మీ అత్తింటి ముందే ఇల్లు కొని మరీ ఇక్కడ మీ భార్యను పెట్టారు. మరి భర్తగా ఇలా ఉండాలి అని మీరు మాకు చూపించినప్పుడు మేం కూడా మా భార్య కోసం అలాగే ఉండాలి కదా. అందుకే నా భార్య కోసం నేను కష్టపడుతున్నాను అనగానే, నీకెంత ధైర్యంరా, నాకే సమాధానం చెప్తావా అని రామరాజు చాలా కోపంగా 2 అడుగులు ముందుకేసేసరికి రామరాజుకి ఇంకా ధీరజ్కి మధ్యలోకి నర్మద వచ్చేస్తుంది. ఏంటి మావయ్య గారు, మీరు ఇంకా చిన్నపిల్లలు అనుకుంటున్నారా? వాళ్ళ మీద చేతులెత్తి మరీ చెప్పడానికి ధీరజ్కి పెళ్ళయింది, భార్య వచ్చింది. భార్య ముందు మీరు చేతులెత్తితే వాళ్ళు ఎంత చులకనైపోతారు. అయినా తిట్టాల్సిందేమైనా ఉన్నా, కొట్టాల్సిందేమైనా ఉన్నా, అలాంటి పరిస్థితి ఉన్నా భార్యలు వదినలు చూస్తూ ఉండగా ఇలా మీరు భయం చెప్పకండి. లోపలికి తీసుకెళ్లి గదిలో కూర్చోబెట్టి మాట్లాడండి, లేదా రైస్ మిల్లుకు తీసుకెళ్లి మాట్లాడండి, అక్కడ ఒక దెబ్బేయండి. అంతేకాని ఇంట్లో వదినల ముందు భార్య ముందు ఇలా చేస్తే ఖచ్చితంగా వాళ్ళు చిన్నబుచ్చుకుంటారు. ధీరజ్ ఇంకా కాస్త ధైర్యవంతుడు, మీకులాగా పట్టుదల గలవాడు కాబట్టి సరిపోయింది. అదే వీక్ మెంటాలిటీ ఉన్నవాడైతే ఏమైపోతాడు మామయ్య గారు అంటే, నువ్వు కూడా నాకు నీతులు చెప్పేదానివయ్యావా, నువ్వు కూడా నాకు పాఠాలు చెప్పేదానివయ్యావా అంటాడు రామరాజు. ఇంతలో వల్లి వచ్చి, ఏంటి ఎందుకు నర్మదా మామయ్య గారికి ఎదురు చెప్తున్నావంటే, నువ్వు మాట్లాడకు, నువ్వే దీనంతటికీ కారణమని నాకు తెలుసు. ఈ ఇంట్లో ప్రశాంతత ఉంచవు, 24 గంటలు గొడవలు పెట్టడమే పనిగా మారిపోయింది. ఏదైనా ఉంటే అత్తయ్య గారితో మాట్లాడాలి కానీ డైరెక్ట్ గా మామయ్య గారికి చెప్పి ఇంట్లో గొడవలు ఎందుకు పెడుతున్నావు అని చెప్పి చాలా గట్టిగానే మాట్లాడుతుంది నర్మద. అప్పుడు వేదవతి వచ్చి, రామరాజుతో ఏదైనా ఉంటే నన్ను అడగండి, నాతో మాట్లాడండి, నేను పిల్లలతో మాట్లాడతాను. అంతేగాని వల్లి చెప్పిన ప్రతి విషయాన్ని మీరు డైరెక్ట్ గా పిల్లలతో మాట్లాడితే పిల్లలు చాలా నొచ్చుకుంటారు. వాళ్ళు బాధ్యత తెలుసుకుని నడుచుకోవాలనుకుంటున్నారు తప్ప పాడైపోవాలనుకోవట్లేదు కదా అని అంటుంది వేదవతి. మరి రామరాజు ఆలోచనలో పడతాడా? ధీరజ్ నిర్ణయాన్ని ఏకీభవిస్తాడా? ధీరజ్ చేస్తున్న పన్ని రామరాజు సమర్థిస్తాడా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.